రోజూ కష్టపడి పనిచేసి డబ్బు బాగా సంపాదించినా ఇంటి ఆర్థిక పరిస్థితి బలపడడం లేదని చాలామంది అంటూ ఉంటారు. డబ్బు స్థిరంగా ఉంటే ఆర్థికంగా బాగున్నట్టు అర్థం. కానీ చాలామంది ఇళ్లల్లో డబ్బు స్థిరంగా ఉండదు. ఎంత సంపాదించినా అలా వచ్చి ఇలా ఏదో ఒక రూపంలో వెళ్ళిపోతూ ఉంటుంది. ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువగా జరిగిపోతూ ఉంటాయి. దీనికి కారణం సంపదకు దేవత అయిన లక్ష్మీదేవిని ఇంట్లోకి రానివ్వని కొన్ని వస్తువులు కావచ్చని అంటున్నారు వాస్తు నిపుణులు. ఇంట్లో డబ్బు నిలవకపోయినా, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా ఇంట్లో ఈ కింది ఐదు వస్తువులు ఉండడం వలనే అలానే జరుగుతుందని అంటున్నారు. అవేంటో తెలుసుకునే ముందు ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి. ఇంట్లో విరిగిన వస్తువులు ఉండడం. ఇంట్లో ఏమైనా విరిగిన పాత్రలు, అద్దం, గడియారం లేదా ఫర్నిచర్ ఉన్నాయా? ఇవి ఇంటికి చాలా చెడ్డ చేయడమే కాదు, ప్రతికూల శక్తికి కేంద్రంగా కూడా ఉంటాయట. అలాంటి వాటిని వీలైనంత త్వరగా ఇంట్లో నుంచి తొలగించాలి. ఇవి అడ్డంకులకు, ఒత్తిడి, డబ్బు నష్టానికి కారణమవుతాయి. ఆగిపోయిన లేదా విరిగిపోయిన గడియారం. ఇంట్లో గడియారం ఆగిపోయినా లేదా తప్పుగా చూపిస్తూ ఉన్న జీవితంలో పురోగతి కూడా నిలిచిపోతుందని అర్థం చేసుకోవాలట. ఇంట్లో ఎప్పుడూ సరైన సమయాన్ని చూపించే గడియారం ఉండాలి. ఆగిపోయిన గడియారాలు శక్తి స్తబ్దతకు సూచిస్తాయి. ఆగిపోయిన గడియారం అంటే మీ సమయం సరిగ్గా గడవట్లేదని అర్థం. కాబట్టి ఇంట్లో గడియారాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. విచారం లేదా ఒత్తిడిని ప్రతిబింబించే చిత్రాలు. ఏడుస్తున్న పిల్లల చిత్రం, యుద్ధ దృశ్యం లేదా గోడపై అలసిపోయిన వ్యక్తి చిత్రం ఇలాంటివి చాలామంది షోకేస్ పీసుల్లో పెట్టుకుంటూ ఉంటారు. కొందరు గోడలకు తగిలిస్తారు. అయితే ఇవి ప్రతికూల శక్తిని అట్రాక్ట్ చేస్తాయి. కాబట్టి దీనిపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. గోడలపై సానుకూలత, శ్రేయస్సును చూపించే చిత్రాలను ఉంచాలి. లక్ష్మీదేవి నవ్వుతున్న పిల్లలు లేదా ప్రకృతి సౌందర్యం లేదా రాధాకృష్ణుల చిత్రాలు వంటివి పెట్టుకోవడం మంచిది. ఇక ముళ్ళ మొక్కలు. కాక్టస్ వంటి ముళ్ళ మొక్కలు ఆధునికంగా కనిపించవచ్చు, కానీ అవి ఇంట్లో ఉంటే ఉద్రిక్తత, ఆర్థిక ఇబ్బందులను పెంచుతాయి. ఇంట్లో శుభాన్ని పెంచే మొక్కలకు నాటాలి. మనీ ప్లాంట్, వెదురు లేదా తులసి మొదలైనవి మంచిది. ఇవి అందమైనవి మాత్రమే కాదు, శ్రేయస్సుకు చిహ్నం కూడా. మంచం కింద చెత్త. మంచం కింద పడి ఉన్న పాత బూట్లు, పనికిరాని వస్తువులు లేదా ఇనుప వస్తువులు శక్తి ప్రవాహానికి ఆటంకం కలిగిస్తాయి. మంచం మీద కింద ఖాళీ స్థలం ఉండాలి లేదా అక్కడ శుభ్రమైన, ఉపయోగకరమైన వస్తువులు మాత్రమే ఉంచాలి.